పేజీలో యానిమల్ జాట్ సినిమాలో నా సీన్ లు కట్ చేశారు నటుడు పృథ్వీ అర్జున్ సన్న వైజయంతి చిత్రంలో తాను నటించిన సన్నివేశాలు కట్ చేయకుండా ఉంచినందుకు తనకు చాలా సంతోషంగా ఉందని నటుడు పృథ్వీ పేర్కొన్నారు హైదరాబాద్ లో శనివారం జరిగిన అర్జున్ సన్న వైజయంతి బ్లాక్ బస్టర్ సక్సెస్ మీట్ లో పృథ్వీ మాట్లాడుతూ ఇటీవల నేను నటించిన యానిమల్ జాట్ సంక్రాంతికి వస్తున్న సినిమాలో నా సీన్ లు కట్ చేశారంటూ ఆయన తెలిపారు అందరికి నమస్కారం స్పెషల్ టు The press and media people who are here. Um, thank you very much, Ma, because you're also a big part of the promotion and you created a curiosity to watch this film. So, first, thank you to you. Um, animal, Shankaranathi Tarata Tandel, Ipudu Jhat. So, even super duper hits. But, Animal, I have four or five shots. తర్వాత సంక్రాంతి ఉత్సవం దాంట్లో జాట్లో కూడా ఒక ఇంపార్టెంట్ పోయిందే పోయింది కానీ ఈ సినిమాలో మాత్రం నేను చేసిన ప్రతి సీన్స్ ప్రతి షార్ట్స్ ఉన్నాయి అండ్ ఐ ఆర్టిస్ట్కి అది ఎంత హ్యాపీ తెలుసు అండి సో దట్ హ్యాపీనెస్ ఫస్ట్ ఇస్ టు కళ్యాణ్ రాంబాబు ఎందుకంటే నాకు యానిమల్ తర్వాత వచ్చే ఫస్ట్ ఆఫర్ ఇది కో డైరెక్టర్ సురేష్ గారిని ఫోన్ చేసి ఇలాంటి సబ్జెక్ట్ ఇలాంటి క్యారెక్టర్ ఇలాంటి క్యాట నేనా నేను అనుకున్నా ఏదో విల్లన్ ఏదో అలా యూస్ చేశారు సార్ దిస్ ఈస్ పర్ఫార్మింగ్ క్యారెక్టర్ సార్ ఎస్ సార్ కళ్యాణ్ బాబు వాంట్స్ యూ టు డూ హీ స్పెసిఫిక్లీ సెట్ గెట్ బ్రిత్ వీ సో థ్యాంక్ యూ బాబు ఐ ఓ యు మై లైఫ్ బికాస్ టుడే యూ ఓంట్ బెల్ ఎట్ ఎస్ ఆఫ్టర్ సెవెన్ థర్టీ ద ఫస్ట్ షో దే కేట్ అండ్ దే కాల్డ్ అండ్ సెట్ పృథ్వీ గారు మీరు సినిమా మొత్తం ఉన్నారండి టిపికల్ రోడ్ ఈ సినిమా తర్వాత మీ చాలా బిజీ అయిపోతారు అంటే ఇప్పుడే మీరు బిజీ సో సో ఫ్రమ్ ద ఫస్ట్ రిపోర్ట్ యూనో ఇట్ ఇట్ వాజన్ ఫర్ దట్ వన్ వర్డ్ ఐ వాంట్ పృథ్వీ యూ నో యూ సంబడి ఎల్స్ అండ్ ఐ వడ్ హాబ్ నాట్ ద్రేట్ ఆపర్చునిటీ టు బీ విత్ యూ శ్రీకాంత్ గారు మై అక్క సో థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ లవ్లీ ప్రొడ్యూసర్స్ Uh, what you don't know is that is cinema uh, so much they have gone through Babu uh, Manala hard work system but they have uh, they put a very big set and uh, that set got burnt crows of rupees lost but they never said okay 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 so like this there are so many instances I can tell you about this film so wonderful producers and wonderful team and uh, director garu <laughs> See like I said uh, animal lo and all the movies a scene shot chat low climax a uh, fight like this he gave me a, every scene to scene you know he made it uh, like wow, wow, so all the scenes are there, so thank you dr. Garu, and thank you for making me that one more one more so thank you for that and um, uh, Akka is my favorite, but still she's a living legend, so uh, shooting auro అర్జున్ని ఆయుధంలా అర్జున్ని ఆయుధంలా పెంచి యుద్ధం చేయదంటే ఎలా మేడం అని ఆ డైలాగ్స్ చెప్పాలి సో మేడం చూస్తేనే ఈ యాక్టర్స్ మనం చీటింగ్ చేద్దాం అర్జున్ ని ఆయుధంలా పెంచి యుద్ధం చేయటం ఎలా మేడం ఏ బాబులు నువ్వు ఇంకా తెలుగు నేర్చుకోలేదా అక్కడ నేర్చుకున్నాను కానీ మిమ్మల్ని చూస్తే డబ్బింగ్ నువ్వే చెప్తావు కదా డబ్బింగ్ నేను చెప్పాలా యూ దెన్ ప్రొడ్యూసర్ గారు యుద్న్ డబ్బింగ్ నువ్వు దెన్ కళ్యాణ్ బాబు సాద్ Sir, Mire. So, uh, this dubbing, you see, see it's there in the trailer, it's there in the movie. Um, I think in my career, this film is one of the best films. I don't know if I'll get a better opportunity of this, but this film, I think I've scored 100 out of 100 marks, and all because of. So, thank you so much, thank you so much. So, today I will take this opportunity to thank all of you. అండ్ శ్రీకాంత్ గారు సచ్ పవర్ఫుల్ యాక్టర్ యూ కెన్ ఫిట్ టమ్ ఇన్ ఎనీ రోల్ ఎనీ మేక్స్ ఇట్ లుక్ గుడ్ సో దిస్ దిస్ థ్యాంక్స్ గోస్ టు ఎవ్రీబడి హార్ట్ అండ్ సోల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ థ్యాంక్ యూ యూ సో మచ్ సూపర్ పృథ్వీ గారు మీరు అంతగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మేము ఈ పాత్రని అంత ఎంజాయ్ చేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ సో ఎస్ ఇంత మంచి మంచి పాత్రల్ని అంత మంచి